పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. పరిశుద్ధుడైన మా పరమ తండ్రి యేసయ్య, నీ నామమునకు స్తుతులు స్తోత్రములు ప్రభువా. ఈ దినము ప్రభువా ఈ ఛానల్ ద్వారా ప్రసారం చేసే ఈ ప్రార్థనా జీవితాన్ని ప్రభువా దీవించి ఆశీర్వదించి అనేకమైన వారికి మేలు చేకూర్చాలని ప్రభు అయిన యేసుక్రీస్తుని ప్రతి ఒక్కరికి తెలియజేయ నిమిత్తము ఈ యొక్క ప్రార్థనను మా ప్రభువును రక్షకుడునైన యేసయ్య పుణ్యనామమును అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. ఈ దినము ప్రియమైన దైవబిడ్డలారా, ప్రజలారా, ఈ దినమున ప్రార్థన అంటే ఏమిటి అన్న విషయాన్ని మీ ముందు ఉంచాలని ప్రయత్నం చేస్తున్నాను. ప్రార్థన అంటే ఏమిటి? ప్రార్థన ఎందుకు చేయాలి? ప్రార్థన ఏ విధంగా చేయాలి? ప్రార్థన ఏ ఏ సమయాల్లో చేయాలి? ప్రార్థన మరి యొక్క ప్రాముఖ్యత ఏమిటి? తర్వాత ప్రార్థన ద్వారా ఏ ఏ ప్రయోజనాలు మనకు దేవుడు సమకూరుస్తారు అన్న విషయాల గురించి ఈరోజు మనము ప్రార్థనా జీవితాన్ని గురించి చెప్తాం. ఈ ప్రార్థనా జీవితము మన పునీతుల్లో గొప్ప ప్రార్థనా పరురాలు పునీత మోనికమ్మ గారు. ఈ మోనికమ్మ గారు తన భర్త పెట్రీషియస్ ఆ మూడు వందల ముప్పై రెండులో ఆమె జన్మించింది. మూడు వందల యాభై రెండులో ఆమె ఆమెకు వివాహమైంది, ఇరవై సంవత్సరాలప్పుడు. తర్వాత అగస్టీన్ వారు పుట్టారు, తర్వాత మరొక తమ్ముడు, తర్వాత మరొక చెల్లి పుట్టారు. ఈ పెట్రీషియస్ అన్న అతడు అన్యుడు, అతడేమో దేవుని నమ్మేవాడు కాదు, దేవుడంటే పడి పడేవాడు కాదు. అయినా మోనికమ్మ గారు అతని గురించి పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి మూడు వందల యాభై రెండు నుంచి మూడు వందల డెబ్బై వరకు అనగా పద్దెనిమిది సంవత్సరాలు మోనికమ్మ గారు భర్త కోసం ప్రార్థన చేస్తే భర్త మారు మనసు పొంది ఆ తర్వాత దేవుని సమక్షంలో జ్ఞానస్నానం పుచ్చుకొని తర్వాత తాను పవిత్రుడుగా మారిపోయారు. ప్రార్థనా శక్తి అంత గొప్పది. ఆ తరువాత సెయింట్ అగస్టీన్ వారు, అతను తన జీవితంలో ఎక్కువగా పెద్ద చదువులు చదివి ఇటలీలో మిలాన్ పట్టణంలో ప్రొఫెసర్గా పనిచేస్తూ తాను గొప్ప వెల్దీ మ్యాన్గా ప్రవర్తించారు. తన కొడుకు ప్రయోజకుడు అవ్వాలి, గురువు అవ్వాలి, ఈ ప్రభువు సువార్తను ప్రకటించాలి అన్న విషయాల్లో ఆమె అప్పటి నుంచి పంతొమ్మిది వందల మూడు వందల డెబ్బై ఒకటిలో భర్త పెట్రీషియస్ జ్ఞానస్నానం పుచ్చుకున్న తర్వాత ఒక సంవత్సరమే ఆ హ్యాపీనెస్, ఆ సంతోషం ఆమెలో కనపరిచారు. ఆ తర్వాత ఆమె కొడుకు గురించి ప్రార్థన చేయటం ప్రారంభించారు. కొడుకు అగస్టీన్ వారు మిలాన్లో, ఇటలీలో మిలాన్ పట్టణంలో పెద్ద చదువులు చదివి అక్కడ ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉన్న సమయంలో ఈమె దక్షిణ ఉత్తర ఆఫ్రికాలో జన్మించిన ఈమె మరి ఇటలీ దేశానికి ప్రయాణం చేసి ఆ కొడుకుని కనుగొని తర్వాత ఆయన్ని కలుసుకొని తర్వాత తన ఇంటికి ప్ర బయలుదేరుతున్న సమయంలో రోమ్ నగర సమీపంలో వాడరేవు దగ్గర ఆమె అగస్టీన్ చేతుల మీదుగా వాలిపోయింది. దేవుని పిలుపు అయిపోయింది. ఆమె చనిపోతూ అగస్టీన్ వారికి ఒకే మాట చెప్పింది. ఆ మాట ఏమిటంటే, నాయనా, నీవు బలిపీఠము సమీపించినప్పుడు నా గురించి ప్రార్థించటం మర్చిపోకు. ఏమని చెప్పారు? నాయనా, నీవు బలిపీఠాన్ని సమీపించినప్పుడు నా గురించి ప్రార్థించటం మర్చిపోకు అని. ఆ మాట ఆయన గుండెల్లో ప్రభు ప్రేరేపణ చేసి తన ప్రొఫెసర్ ఉద్యోగాన్ని మానేసి తరువాత తాను ఒక గురు చదువు చదివి మూడు వందల తొంభై మూడులో ఆయన మంచి గురువు అయ్యారు. ఆ తరువాత ఆయన బిషప్ కూడా అయ్యారు. నాలుగు వందల ముప్పైలో అగస్టీన్ వారు చనిపోయారు. ఎలా చనిపోయారు? తాను అనేక పుస్తకాలు రాసి చనిపోయారు. ఈ శ్రీ సభ కొరకు అనేక పుస్తకాలు రాసి చనిపోయారు. మరి ఆ మోనికమ్మ గారి యొక్క ప్రార్థనా జీవితం అంత పవర్ఫుల్గా పనిచేసింది. ప్రభు ఆమె ప్రార్థన విన్నారు. ఆమె ప్రార్థన ప్రకారము తన కొడుకు మారిపోయి ఒక మంచి గురువై అనేక పుస్తకాలు రాసి ఈ సెమినేరియన్స్ గురు చదువు చదువుతున్న వారందరూ ఆయన యొక్క పుస్తకాలని ఆ లైబ్రరీలో చదువుతూ ఉంటారు. మరి ప్రార్థనా జీవితం జీవించేవారు ఏ విధంగా ప్రార్థన చేయాలి, ఎందుకు ప్రార్థన చేయాలి? మనసు కలిగి దేవునితో సంభాషించుటయే ప్రార్థన. మంచి మనసు కలిగి దేవునితో సంభాషించుటయే ప్రార్థన. నీకు మంచి మనసు ఉన్నప్పుడు, దేవునితో సంభాషించినప్పుడు దేవుని యొక్క శక్తి, పరిశుద్ధాత్మ యొక్క శక్తి నీలో ప్రవహించి వాక్యానుసారము జీవించడానికి ఈ ప్రార్థన సహాయపడుతుంది. వాక్యానుసారం జీవించడానికి ఈ ప్రార్థన నీకు మేలు చేస్తుంది. అయితే ప్రార్థన ఏడు విధాలుగా చేయొచ్చు అని నేను అనుకుంటున్నాను. మొదటి విధానము ఏకాంత ప్రార్థన. నిన్ను నీవు దేవునికి సమర్పించుకొని ఏకాంతముగా ఉండి ఆ ప్రభువుతో మాట్లాడడమే ఏకాంత ప్రార్థన. మరి ఏకాంత ప్రార్థన ఎవరు చేశారు? మరి ఏకాంత ప్రార్థనలో ఉన్న ఈ విధానం ఏమిటి? హన్నా పిల్లలు లేక దేవునితో ఏకాంత ప్రార్థన చేస్తూ ఆమె పిల్లల కోసం పరితపించింది. ఆ పరితపించినప్పుడు హన్నా ప్రార్థనను దేవుడు విన్నాడు. దేవుడు ఆమెకు సమూయేలును ప్రసాదించారు, కొడుకును ప్రసాదించారు. మరి ప్రార్థనా జీవితం అట్లాంటిది. ఏకాంతంగా ఆమె ప్రార్థించింది. పిల్లలు లేని కారణంగా గొడ్రాలుగా బతికింది. దేవుడు అద్భుతంగా అసాధ్యమైనది సాధ్యంగా చేస్తూ ఆమెకు సమూయేలును ఇచ్చారు. ఈ సమూయేలు ఎవరు? జడ్జెస్లో, న్యాయాధిపతుల పాలనలో చివరి న్యాయాధిపతే ఈ సమూయేలు. సమూయేలు చివరి న్యాయాధిపతి అయినను మన పూర్వ నిబంధనలో ఆయన ప్రాముఖ్యత బహు గొప్పది. తల్లి ప్రార్థన చేసినందువలనే ఆ ప్రార్థనా జీవితం ద్వారా సమూయేలు చివరి వరకు దేవుని ఇష్టానుసారంగా బ్రతికి ఆ సమూయేలు తన జీవితంలో ఎన్నో విషయాల్లో దేవునితో నడిచాడు. మరి ఏకాంత ప్రార్థన అలాంటిది. తరువాత ప్రతిరోజు మర్చిపోకండి, కుటుంబ ప్రార్థన చెయ్యాలి. రెండోది కుటుంబ ప్రార్థన. ఈ కుటుంబ ప్రార్థన తల్లి, తండ్రి, కొడుకు, కూతురు ఉన్నదే కుటుంబము. మరి అలాంటి కుటుంబములో ప్రార్థన ప్రతిరోజు చెయ్యాలి. అలా చేసినప్పుడు ఆ కుటుంబానికి మేలు జరుగుతుంది, ఆ పిల్లలు ప్రయోజకులు అవుతారు, దేవుని ఆశీర్వాదం పొందుతుంది. సైతాన్ నుండి, ఆ శోధన నుండి ఆ కుటుంబము రక్షింపబడి ప్రభువు తనని ఎప్పుడూ కాస్తూ ఉంటారు. అలాంటి కుటుంబ ప్రార్థన చేయడం ఎవరు కూడా మర్చిపోకండి. కుటుంబ ప్రార్థన అనేది చాలా ముఖ్యము. ఎందుకంటే కుటుంబంలో ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా పేరట కూడుకొని ప్రార్థింతురో వారి మధ్య నేనున్నాను అని ప్రభువే సెలవిచ్చారు.
ఇద్దరు ముగ్గురు ఉన్న చోట ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన ప్రభు వింటున్నాడు. మరి ఆ మధ్యలో దేవుడు ఉంటున్నాడు, ఆ ప్రభు మనతో ఉంటున్నాడు. మరి అలాంటి ప్రార్థనా జీవితము మన కుటుంబంలో ఉంటేనే అది కుటుంబ ప్రార్థన. ఆ కుటుంబంలో నిత్యము శాంతి సమాధానాలు ఎల్లప్పుడూ ఉంటాయి. లేని చోట ఎప్పుడూ జగడాలు, కయ్యాలు ఇవన్నీ సైతాన్ ప్రేరేపణ వలన మనలో వస్తుంటాయి. వాటినన్నిటినీ ఓర్చుకునే శక్తి మన ప్రభువే మనకి ఇస్తారు. అందుకే ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా పేరట కూడుకొని ప్రార్థింతురో వారి మధ్య నేనున్నానని సెలవిచ్చిన మన ప్రభువు ఈ కుటుంబ ప్రార్థనలో కూడా మనతో ఉంటున్నారు. ఇక మూడవది మన సంఘ ప్రార్థన. మన సంఘంలో, ఆర్సిఎం సంఘంలో లేదా బాప్టిస్టోలు ఇతర సంఘాల్లో కూడా ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసే ప్రారంభిస్తారు. ఏదైనా ఈ ప్రార్థన చేసే ప్రారంభించే ఈ సంఘ ప్రార్థనలో మనం ప్రతిరోజు దివ్య బలి పూజలో పాల్గొనేటప్పుడు దేవుని యొక్క శక్తి మనకు వచ్చి మనలో ఆ పరిశుద్ధాత్మ ఎల్లప్పుడూ నివాసం చేయడానికి ఆస్కారం ఉంటుంది. మన గురువు ఆశీర్వదిస్తారు. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ శక్తి సహవాసము ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండాలి అని ఆయన ఆశీర్వదిస్తారు. ఆ ఆశీర్వాదము దేవుని యొక్క శక్తి. ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? సిలువను గూర్చిన విధానంలో అది మనకి ఆ శక్తి వస్తుంది. ఉదయం లేచినప్పుడు స్లేవ గుర్తు వేసుకుని లెగుస్తాం. ఉదయము ప్రార్థన చేయనప్పుడు స్లేవ గుర్తు వేసుకొని ప్రార్థిస్తాం. ఉదయము పనిపాట్లకు వెళ్ళినప్పుడు స్లేవును వేసుకొని పనిపాట్లు చేస్తాం. ఆ సిలువ శక్తి అలాంటిది. మరి ఇతర సంఘాలు అలాంటి సిలువ శక్తిని గూర్చి వాళ్ళు ఎక్కువగా చెప్పరు. ఎందుకు? ఆ మనమేమో విగ్రహారాధికులమని, మనము విగ్రహాలని పూజిస్తామని వాళ్ళు అనుకుంటారు. ఆ స్వరూపాలు అక్కడ ఉంటాయి కానీ వాటిని పూజించము, వాటిని గౌరవిస్తాం. మరి బాప్టిస్ట్ వాళ్ళు కూడా, ఇతర సంఘాలు కూడా వాళ్ళు చర్చిల మీద సిలువ ఎందుకు పెడతారు? మరి అది వ్యతిరేకంగా ఉన్నప్పుడు అక్కడ సిలువ ఎందుకు ఉండాలి? ఆ సిలువ అనేది దేవుని శక్తి. ఎవరు చూసినా ఇది దేవాలయము, ఇది దేవుని శక్తితో కూడిన దేవాలయము, పరిశుద్ధాత్మ ఇందులో నివాసం ఉంటున్నారు, ఆ శక్తిలోనే మనము ప్రార్థనా జీవితాన్ని గడుపుదాం అన్న విధానం ఆ చర్చి మీద ఉన్న సిలువ మనకి బోధిస్తుంది. సిలువను గూర్చిన వార్త ఇతరులకు వెర్రితనంగా కనబడుతుంది, మనకైతే అది దేవుని యొక్క శక్తి. అందుకే ప్రతి ఆలయం మీద, ప్రతి క్రిస్టియన్ దేవాలయాల మీద సిలువను ఉంచుతారు. మరి ఆ విగ్రహాలు పూజిస్తున్నాము అని అన్నప్పుడు సిలువ విగ్రహం కాదా? అది దేవుని శక్తి అని వాళ్ళకి పొరపాటును తెలియదు, కానీ సిలువ అని పెట్టుకుంటారు. మనల్ని విమర్శిస్తారు ఆర్సీఎం సంఘాన్ని. కానీ ఈ సంఘమంతా ప్రభు సన్నిధిలో పేతురికి ఇచ్చిన గొప్ప ఆజ్ఞ వలన ఈ సంఘం ప్రారంభించబడి ఈరోజు వరకు మన గురువులు, కన్యాస్త్రీలు, బ్రదర్లు వీళ్ళందరూ కూడా ప్రభు మార్గంలో ప్రభు కోసం త్యాగంతో జీవిస్తూ, మనల్ని ప్రేమిస్తూ, సువార్తను ప్రకటిస్తూ వారి జీవితాల్ని మనకు అంకితం చేస్తున్నారంటే మనము ఆ గురువులకి, కన్యాస్త్రీలకి, మఠవాసులకి, బ్రదర్లకి వీళ్ళందరికీ తగిన గౌరవము మనం ఇవ్వాలి. అలాగే ఇచ్చినప్పుడే అది సంఘ ప్రార్థన అనిపించుకుంటుంది. మనం ఇవ్వనప్పుడు అది సంఘ ప్రార్థన కాదు, విమర్శన ప్రతి ఒక్కరూ చేస్తారు. ఈ గురువు ఇలాంటి వాళ్ళు, ఈ బ్రదర్ ఇలాంటి వాళ్ళు, ఈ సిస్టర్ ఇలాంటి వాళ్ళు అని. ఆ దేవుని యొక్క శక్తి వారిలో లేకపోతే వాళ్ళు గురువుగా నిలవలేరు, బ్రదర్గా ఉండలేరు, తర్వాత సిస్టర్గా ఉండలేరు. వారు వేరే జీవితానికి వెళ్ళిపోక తప్పదు. దేవుని యొక్క శక్తి, పరిశుద్ధాత్మ శక్తి వాళ్ళకి ఉండబట్టే గురువులుగా మన మధ్య నివసిస్తూ దేవుని వాక్యం నువ్వు గుడికి రా రాకపో, ప్రతిరోజు పూజ చేస్తూ నీ కోసం, నా కోసం, ఈ ప్రజలందరి కోసం ఆయన ప్రార్థన చేస్తూ బలిపీఠం మీద మన గురించి ప్రార్థిస్తారు. అది మోనికమ్మ గారు చెప్పిన మాట, నాయన నువ్వు బలిపీఠం మీద ఉన్నప్పుడు నా గురించి ప్రార్థన చేయడం మర్చిపోకు అని అగస్టీన్ వారికి చెప్పిన ప్రార్థన అది. ఆ బలిపీఠం మీద ఎవరు ఉంటారు? గురువులు ప్రతిరోజు ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు. నువ్వు వచ్చినా రాకపోయినా నీ గురించి, నీ విచారణ గురించి, నీ ప్రజలను గూర్చి, ఈ విశ్వాసాలను గూర్చి, నీ కుటుంబాన్ని గూర్చి నిత్యము ప్రార్థిస్తూనే ఉంటారు. అలాంటి గురువులను ఎల్లప్పుడూ నువ్వు మర్యాదతో నడుచుకొని వారి ఎళ్ళ కృతజ్ఞతాభావంతో ఉండాలని ఈ సంఘ ప్రార్థన మీకు తెలియచేస్తుంది. ఇక నాలుగవది, అత్యవసర ప్రార్థన. నీకేమైనా అపాయం వచ్చినప్పుడు, పిడుగులు ఇట్లాంటివి, వర్షం వచ్చినప్పుడు, నీకు భయం వేసినప్పుడు నువ్వు అత్యవసరంగా ప్రార్థించి ప్రభు యొక్క శక్తిని పొందాలి. అలా పొందినప్పుడు నీకు అది అత్యవసర ప్రార్థనగా ఉంటుంది. ఎప్పుడూ మర్చిపోకు. ఏదైనా భయం వేసినప్పుడు, సైతాను శోధన వచ్చినప్పుడు, ఏమైనా వచ్చినప్పుడు సరే నువ్వు స్లేవ గుర్తు వేసుకొని ఉండటం మర్చిపోకు. అది దేవుని యొక్క శక్తి. ఆ శక్తి నీలో ఉన్నంత వరకు ఏ సైతాను నీ దరికి చేరనివ్వదు, చేరలేరు. అందుకు సైతాను ఏమంటున్నారు? మన బైబిల్ ఏం చెప్తుంది? ఎవరిని మింగురు మృంగుదుమా అని సైతాను కోరలు చాపి అలాగ ఉంటుంది. దాని కోరల్లో పడిన వాళ్ళు అలాగే అందులో ప్రయాణం చేసి ఆ దైవేష్ట ప్రసాదాన్ని పోగొట్టుకొని అలా చనిపోయినప్పుడు నరకానికి పాత్రులు అవుతారు. మరి అలాంటప్పుడు నీ యొక్క ఏకాంత ప్రార్థనే, నీ యొక్క సంఘ ప్రార్థనే, నీ యొక్క కుటుంబ ప్రార్థనే, నీ యొక్క అత్యవసర ప్రార్థనే ప్రభువు నీకు దయచేస్తూ ధైర్యాన్ని ఇస్తున్నారు. మరి తర్వాత నీకు వచ్చేది ఉపవాస ప్రార్థన. ఈ ఉపవాసం చేస్తారు. బాహాటంగా నేను ఉపవాసం చేస్తున్నాను అని చాలామంది ఉపవాస ప్రార్థనలు చేస్తే ఆ ఫలితం అప్పుడే వాళ్ళు పొంది ఉన్నారని ప్రభువే చెప్పారు. నీవు ఉపవాసం చేసినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు నువ్వు తలుపులు మూసుకొని దేవుని ఎదుట ప్రార్థించు, అప్పుడు దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తారు. నలుగురు చూస్తున్నారని ఉపవాసం చేయకు, నలుగురు చూస్తున్నారని ప్రార్థన చేయకు. ఆ ప్రతిఫలం నువ్వు అప్పుడే పొంది ఉంటావు, నీకు ఏ ఆశీర్వాదములు రావు. కనుక ఉపవాసం అనేది నీలో ఆర్థికంగా, సామాజికంగా, తరువాత ఈ రకంగా వచ్చేవన్నీ తొలగిపోయి నీలో ప్రభువు యొక్క చిత్తములో నడిచే ఆ గొప్ప ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఈ ఉపవాసంలో నీకు దేవుడు ఇస్తాడు. ఫాస్టింగ్ అంటారు కదా, ఆ ఉపవాసం. ఆ ఉపవాసంలో నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీకు అనేక మేలులు నీకు నీ కుటుంబానికి కలుగు చేస్తారు. తర్వాత మనకు వచ్చేది విజ్ఞాపన ప్రార్థన. నీకు విజ్ఞాపన.